KCR స్వగ్రామం చింతమడకలో బతుకమ్మ వేడుకలు చాలా పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కవిత రావడం పట్ల గ్రామస్తులంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ గాయని రమ్యశ్రీ అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలా పెద్ద ఎత్తున కూడా మీ గ్రామంలో బతుకమ్మ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు? ఎందుకంటే కవిత కూడా చాలా రోజుల తర్వాత కూడా బతుకమ్మ వేడుకలకు హాజరయ్యారు. ఎట్లా చూడొచ్చు అండి?
అయితే చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. అంటే ఏంటంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు రావడం అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే తెలంగాణ ఆడ ఆడబిడ్డ కదా! మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే ఓకే అంటే చాలా రోజుల తర్వాత వచ్చారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు గ్రామస్తులంతా?
గ్రామస్తులు మాత్రం చెప్పలేని ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఇంక ఇంతకంటే ఎక్కువ మాటలు రావట్లేదు. చాలా అంటే చాలా.
అంటే మీ స్వగ్రామంలో కేసీఆర్ పుట్టడం మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు, ఎట్లా భావిస్తూ ఉన్నారు?
మా స్వగ్రామంలో కేసీఆర్ పుట్టడం వల్ల అంటే మేము ఒక ఒక ఏంటి పూర్వజన్మలో ఏదో ఒక పుణ్యం చేసుకున్నాం కావచ్చు. అందుకే ఈ గ్రామంలో పుట్టినాము అని ఫీల్ అవుతున్నాను నేను.
కేసీఆర్ పీరియడ్లో ఈ గ్రామం ఎలా ఉంటుండే, అభివృద్ధి ఎట్లా ముందుకెళ్ళింది అంటారు?
చాలా బాగా. చాలా బాగా అభివృద్ధి చెందింది. లైక్ ఏంటి ఇల్లు ఇల్లు కానీ ఇది కేసీఆర్ గారి స్థలమే కానీ మాకు స్కూలు. అక్కడ కూడా కేసీఆర్ గారి స్థలమే, అది మాకు స్కూలు. ఇక్కడ చా తనకు ఏంటి చాలా పొలాలు ఉన్నాయి. ఆ పొలాలు మొత్తం తన గ్రామస్తులకు ఇద్దాము అన్న ప్లాన్ అని చేసుకొని మొత్తం ఇచ్చేశారు.
ఈ గ్రామంలో కేసీఆర్ పుట్టడం వల్ల ఈ గ్రామస్తులంతా ఎట్లా ఫీల్ అవుతూ ఉన్నారు? ఎందుకంటే ఉద్యమ నాయకుడు, తెలంగాణ సాధించినటువంటి నేత, ఎట్లా చూస్తూ ఉంటారు కేసీఆర్ సంబంధించి?
కేసీఆర్ గారిని ఒక దేవుని కంటే ఎక్కువనే పూజిస్తారు. చాలా.
ఓకే, పాట పాడండి బతుకమ్మ గురించి.
నార్మల్ రొటీన్ పాటే పాడతాను. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నే కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేలవన్నే కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, బాలకుమారుడ ఉయ్యాలో.